ఈ యంత్రాన్ని కట్టుకోవటం వల్ల సూర్యుడికి ఉన్న ఆత్మబలం, ధైర్యం, జ్ఞానం మొత్తం కూడా మనకి లభిస్తాయి. ఫ్రెండ్స్, ఒక్క మాటలో ఫైనల్గా చెప్పాలంటే ఈ సూర్యముఖ యంత్రాన్ని మన ఇంట్లో కానీ, వ్యాపార స్థలంలో కానీ, ఆఫీసులో కానీ పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే మనకి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంది, మనం ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటాము, ఇంట్లో ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. అట్లాగే ఎవరికన్నా జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు, అట్లాగే వీళ్ళకి చదువులు మంచి మంచి చదువుకోవాలని, ఎవరైనా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకి ఎలాంటి హాని కలగకుండా, అంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఏంటంటే దుష్టపీడులు ఇవన్నీ వస్తాయి, పడుతూ ఉంటాయి కదా. సో అవన్నీ రాకుండా చాలా అంటే చాలా ఉపయోగకరం, చాలా అంటే చాలా బెనిఫిట్గా కూడా ఉండేది ఫ్రెండ్స్. ఈ సూర్యముఖ యంత్రం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో, ఇది మీకు కూడా కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ ఇంటికి మేము డోర్ డెలివరీ చేస్తాము. ఇది మనకి ఎక్కడా కూడా బయట దొరకదు, 100% ప్యూర్ కాపర్తో అయితే ఎక్కడ కూడా దొరకదు. ఇది మనం కాశీ నుండి తెప్పించి మనం అయితే సేల్స్ అయితే చేస్తున్నాము. ఇప్పటివరకు చాలా మంది ఆర్డర్ అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా మనకి కొన్నే ఉండే లిమిటెడ్గా. సో మీకు కూడా కావాలంటే త్వరగా ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో హాయ్ పెట్టండి. అట్లాగే మీ అడ్రస్ కూడా సెండ్ చేయండి. వితిన్ 2-3 డేస్లో మేమైతే దీన్ని అయితే డెలివరీ చేస్తాం.